Hi hello welcome to Namala media. ఈరోజు మన టాపిక్ ఏంటంటే నాగేంద్ర బాబు గారికి మంత్రి పదవి వరిస్తుందా లేదా? మరి వాస్తవానికి నాగేంద్ర బాబు గారు pawan kalyan గారు పార్టీ పెట్టినప్పటి నుంచి వెంటే ఉన్నాడు, వెంటే నడుస్తున్నాడు. రెండు వేల ఇరవై నాలుగులో కూటమితో ఏర్పడినప్పుడు సీట్ల సర్దుబాటు వల్ల ఎమ్మెల్యే సీట్ ఇవ్వలేకపోయాడు, అలాగే ఎంపీ సీటు కూడా ఇవ్వలేకపోయాడు. చాలా వరకు పోటీ చేయాలన్న ఆశ ఉండే nagababu గారికి, కానీ పరిస్థితుల దృష్ట్యా సీట్ల పంపకాలలో తక్కువ సీట్లు రావడంతో janasena పార్టీలో ముఖ్యమైన వారికి ఇచ్చారు. మరి మనదే కాబట్టి సర్దుకోవాలన్నట్లుగా nagababu గారు సర్దుకున్నారని అర్థమవుతుంది. గెలిచిన తర్వాత వేరే ఏదైనా చైర్మన్ పదవిలో ఇంకే పదవులైనా వస్తాయని కూడా ఎదురు చూశారు, కానీ ఏది రాలేదు. మొన్నటికి మొన్న ఎమ్మెల్సీ పదవి ఇచ్చారు, శాసనసభ్యుల కోటాలో ఎమ్మెల్సీ పదవిని ఇచ్చారు. ఇప్పుడు మంత్రి పదవి కూడా ఇస్తారని చర్చ నడుస్తుంది. అయితే నిన్న జరిగినటువంటి jayakethanam janasena ఆవిర్భావ సభలో శాసనసభ్యులు, ఎంపీలు, అటు డిప్యూటీ సీఎం, ఇంకా ఎమ్మెల్సీగా ఎన్నికైన nagababu గారు కూడా మాట్లాడారు. ఆ మాటల్లో, వాళ్ళ ప్రసంగాల్లో మిశ్రమ స్పందన లభించింది. అయితే pawan kalyan గారు మాత్రం వీరావేశంతో అన్నీ మాట్లాడాడు. అయితే nagababu గారు మాట్లాడిన కొన్ని మాటలు తెలుగు తమ్ములను నొచ్చుకునేలా చేశాయి, వారికి రుచించలేదు. ఏంటంటే పిఠాపురంలో pawan kalyan విజయానికి రెండు ఫ్యాక్టర్స్ ఉన్నాయి. ఒకటి pawan kalyan, రెండు పిఠాపురం ప్రజలు, పిఠాపురం పౌరులు, పిఠాపురం ఓటర్లు. అంతేగాని ఎవరి సహాయం వలనో ఎవరో దోహదపడితే వచ్చిన విజయం కాదు ఇది. ఒకవేళ వాళ్ళు అలా అనుకుంటే మాత్రం అది వారి కర్మ అని అక్కడి వర్మ గురించే మాట్లాడారని తెలుగు తమ్ములలో కొంచెం అసహనం ఉంది. అలాగే pawan kalyan గారు కూడా మాట్లాడుతూ మేము నిలబడ్డాం, నాలుగు దశాబ్దాల టీడీపీని నిలబెట్టాం అనడంతో తెలుగుదేశం నాయకుల్లో, కార్యకర్తల్లో కొంచెం అసహనానికి గురవుతున్నారు. కానీ వాస్తవానికి pawan kalyan గారు ఆ మాట అనడానికి ఆ ప్రసంగం అంతా విన్నప్పుడు అందులో తప్పేం లేదనిపిస్తుంది. మేము తోడయ్యాం, అందరం కలిసి నిలబడ్డాం అనే మాట చెప్పలేక అలా అనడం ఆ తప్పుగా అనిపిస్తుంది. అంతేగాని అందులో ఆయన ఒక వేరే ఉద్దేశం లేదు. అలా ఉండుంటే ఆ ప్రసంగం చివరిదాకా వింటే క్లియర్గా అర్థమవుతుంది. ఎందుకంటే చంద్రబాబు గారి గురించి, టీడీపీ పార్టీ గురించి, తర్వాత నారా లోకేష్ బాబు గురించి ఎంత మాట్లాడాడో అర్థమవుతుంది మనకి. సరే, ఏదేమైనా కొన్ని మిస్అండర్స్టాండింగ్స్ ఆ ప్రసంగాల్లో దొరికినటువంటి వాటి వల్ల తెలుగు తమ్ముళ్ళు కొంతమంది నొచ్చుకున్న మాట వాస్తవమే. మరి ఏదేమైనా పార్టీలు రసవత్తరంగా మారుతున్నాయి. మరి మంత్రి పదవి వస్తుందా రాదా, ఎమ్మెల్సీ తర్వాత, మరి ఈ సభ తర్వాత సభకు ముందు తప్పకుండా ఇవ్వాలన్న ఒక ఆలోచన ఉండి ఉంటుంది. మరి సభ తర్వాత చంద్రబాబు గారి మనసు ఎలా మారుతుందో, వాస్తవానికి nagababu గారి పదవి ఇవ్వడానికి ఖాళీగా ఉందా, ఏది ఇవ్వాలి, అసలు మార్పులు చేర్పులు ఉంటాయా? ఎందుకంటే ప్రభుత్వం ఏర్పడి కనీసం సంవత్సరం కూడా కాలేదు, అప్పుడే మార్పులు అంటే ఎలా ఉంటుందో అని చంద్రబాబు గారు ఆలోచిస్తుండొచ్చు. ఒక ఇద్దరు ముగ్గురి మంత్రుల మీద కొంచెం కోపంగా ఉన్నా సరే అవన్నీ సర్దుకుంటాయని వదిలేశాడు. మరి త్వరలో జరగబోయే ఈ మార్పుల చేర్పుల కార్యక్రమం ఏదైనా ఉంటే ఏదైనా పదవి ఇవ్వబోతున్నారా అని అనుకుందామన్నా అక్కడే పదవులు ఉన్నట్టు కనపడతలేదు. ఒకవేళ అలా కాకుండా మన కందుల దుర్గేష్ గారు కూడా సినిమాటోగ్రఫీ అటు టూరిజం డిపార్ట్మెంట్ శాఖ ఆయనకు ఉంది కాబట్టి ఒకవేళ ఆ శాఖని ఇటువైపు మలిచి కందుల దుర్గేష్కు వేరేది ఇవ్వచ్చా అనే ఆలోచనలు కూడా ఉన్నట్లుగా తెలుస్తుంది. ఇందులో నిజం ఎంత ఉందో మనకు తెలియదు, బట్ చర్చలు అయితే నడుస్తున్నాయి. నిప్పు లేనిదే పొగరాదు అన్నట్టుగా లోపల వాదనలు నడుస్తున్నాయి కాబట్టి అది బయటకు వచ్చింది. మరి ఏదేమైనా చివరిగా సీఎం గారి నిర్ణయమే అంతిమం కాబట్టి సీఎం గారు ఏ నిర్ణయం తీసుకుంటారని ఎదురు చూస్తున్నారంతా. మరో వారం రోజులైతే లేదంటే ఉగాది తర్వాతనో మొత్తానికైతే మంత్రి పదవుల ఈ మార్పులు అయితే ఉండొచ్చు. janasena జనసేనలోనే అక్కడనే అక్కడే మార్చుకుంటారేమో తెలియదు. మరి ఇది ఏది ఏమైనా సీఎం గారిది అంతిమ నిర్ణయం కాబట్టి చంద్రబాబు గారు ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయానికి కట్టుబడి ఉంటారు. కాబట్టి మొత్తానికైతే కూటమిని ఏ విధంగానూ pawan kalyan గారు దూషించలేదు, అన్ని కల్ అందరినీ కలుపుకుంటూ వెళ్ళాడు. అక్కడ ఒక్క మాట మాత్రం వాళ్ళు దొర్లిందల అంటే నేను నిలబెట్టాను అన్నాడు అనుకుని వాళ్ళు తప్పుగా భావిస్తున్నారు. కానీ ప్రసంగం పూర్తిగా వింటే మాత్రం అందులో ఏ తప్పు లేదని మాత్రం అనిపిస్తుంది. ఏదేమైనా నాగేంద్ర బాబు గారికి ఆల్ the best చెప్దాం. మంత్రి పదవి వస్తే హ్యాపీ, రాకున్నా ఎమ్మెల్సీగా ఉన్నాడు కాబట్టి happy. Please do subscribe Namala Media. Thank you.